సంవత్సరాలు ఇదే అబద్ధాలతో ప్రజల ముందుకెళ్ళావు. నిన్ను ఈరోజు నలభై వేలతో చీకొట్టి పక్కన పెట్టినా నీకు సిగ్గు రాలేదు, రాదు కూడా. పలాస ప్రజలకి మీరు ఇచ్చిన అవకాశంతో ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందుకొచ్చి సంవత్సర కాలం పాలన పూర్తి చేసుకొని మీకు నేను ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ఈరోజు డెబ్బై శాతము మొదలు అయిపోయాయి, పూర్తి అవుతున్నాయని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ మీకు ఒక విన్నపం చేస్తున్నాను. పదిసార్లు ఈ అప్పలరాజు అనే వ్యక్తి రాసే బురదని కడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఓటు వేసిన పలాస ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం, బాధ్యత మాత్రమే నాకుంది. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఈరోజు ఆ అప్పలరాజు తిన్నది అరక్క, పని లేక వాగుతున్న వాగుల్లోనే నిజాలు ఎంతున్నాయో మీరు గమనించుకోండి. నిజంగా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఒక్క అవినీతి చేసినా అది మీరు నన్ను వచ్చి అడిగే అవకాశం, అర్హత మీకుంది. అవినీతి చేసిన రోజు మీరు నన్ను అడిగిన రోజు చేయలేదంటే చేయలేదని చెప్తాను. చేస్తే రాజకీయాల నుంచి నేనే కాదు నా కుటుంబం కూడా పూర్తిగా తప్పుకుంటాం ఈ రోజు నుండి. ఇది ఈరోజు గౌతు కుటుంబం మీద రాష్ట్రంలో ప్రజలకి పలాస ప్రజలు మా మీద చూపించిన నమ్మకానికి నేను చెప్తున్నాను. అప్పలరాజులాగా ప్రజాసేవ మాటున ఆస్తులు పెంచుకోవడానికో అధికారం రావడానికో ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాలు అప్పలరాజు చేసింది ఏంటండి? మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తప్పితే ఏది నువ్వు చేసిన అభివృద్ధి? కిడ్నీ హాస్పిటల్ అనేది ఒక బిల్డింగ్ కట్టి చూపించావు, ఏది నువ్వు చేసిన అభివృద్ధి? సంవత్సరంలో నేను చేసింది ఈరోజు నీకు చూపిస్తున్నాను. నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఇంత ధైర్యంగా పలాస ప్రజల ముందుకు వచ్చాను. నాకు ఓటేసిన వారికి నేను ఈరోజు బాధ్యురాల్ని. వాళ్ళకి ప్రతి హామీలను నెరవేర్చే బాధ్యత నాకుంది. నేను తప్పు చేస్తే అడిగే హక్కు వాళ్ళకి మాత్రమే ఉంది. చెప్పాను కదా, తప్పు చేసిన రోజు నా కుటుంబ సభ్యులు కానీ నేను కానీ ఎవరు తప్పు చేశారని మీరు నిరూపించిన రోజు రాజకీయాల నుండి శాశ్వతంగా నాతో పాటు గౌతు కుటుంబం కూడా తప్పుకుంటుంది. నిరూపించలేకపోతే అప్పలరాజుని ఒకటే అడుగుతున్నానండి, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీసుకోమనండి. గుండు కొట్టించుకొని నా ఇంటి ముందు చెప్పుతో కొట్టుకొని నాకు క్షమాపణ చెప్పమని కోరుకుంటున్నాను. అంతేగాని ఆయనేమి నేను రాజకీయాలు వదలమనట్లే, ఎందుకంటే అది ఎలాగో వదలడు కాబట్టి. కానీ నాకు నా నిజాయితీ మీద, నా కుటుంబ సభ్యుల నిజాయితీ మీద అంత నమ్మకం ఉంది. మూడు తరాలుగా పన్నెండు సార్లుగా మాకు అవకాశం ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు. ఆ పలాసకి ఎంతో రుణపడి ఉన్నాను నా తాతని తండ్రిని గెలిపించినందుకు. నాకు ఈరోజు విజనరీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక అవకాశం వచ్చింది. పలాస ప్రజలకు రుణం తీర్చుకోవాలని వచ్చాను. ఖచ్చితంగా రుణం తీర్చుకుంటాను. చెప్పిన ప్రతి హామీ నూటికి నూరు శాతం అమలు చేసి మళ్ళీ ఎన్నికల్లో మీ ముందుకు వస్తాను. అంతేగాని ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నాను, అప్పలరాజు గారు తిన్నదరక్క చేసే ప్రతి ప్రెస్ మీట్కి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. బురద అంటించే వాళ్ళ పని బురద అంటించడమే. ఆయన చేసే ప్రతిదానికి నా అభివృద్ధితోనే, నేను చేసే అభివృద్ధి పనులతోనే సమాధానం మీకు చెప్తానని చెప్తూ, మరి నాకు ఇంత టైం కేటాయించిన పలాస పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా.
కుటుంబం మీద
ఎన్నికలు ముందు కూడా ఇదే అబద్ధాలు అప్పలరాజు గారు కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కొనసాగించారు. ప్రజలు అవి నమ్మి వేశారో, జగన్మోహన్ రెడ్డి గారి మోహన్ చూసి వేశారో ఒక అవకాశం ఇచ్చారు. నిజంగా చెప్తున్నానండి, ఈ ప్రాంతంలో ఎవ్వరికీ రాని ఒక అద్భుతమైన గోల్డెన్ ఛాన్స్ అప్పలరాజు గారికి ఇచ్చారు. నాలుగు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎవరికీ మంత్రి పదవి రాల. ఆయనకిస్తే ఒక్క పని చెయ్యకపోగా, కనీసం రైతులకి నీరు అందించకపోగా, ఇరవై నాలుగు గంటలు ప్రతి ఆ రోజు ప్రతిపక్షాల మీద మా మీద దాడులు, తప్పుడు కేసులు, పోలీసులతోని యువతని హాస్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొట్టించడాలు, అర్ధరాత్రి జేసీబీలు పంపించి ఇల్లు పగలు కొట్టడాలు తప్పితే ఈ నాలుగు సంవత్సరాలు అప్పలరాజు ఏం చేశాడో పని ఇప్పటికైనా ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేయగలడా దమ్ము ఉంటే అని అడుగుతున్నారు. టేబుల్ మీద కూర్చొని టేబుల్ మీద గట్టిగా చరుస్తూ మాట్లాడడం కాదు, నిజాలు మాట్లాడండి. మీరు చేసిన అభివృద్ధి ఎక్కడ కళ్ళకు కనిపిస్తుంటే అది చూపించి మాట్లాడండి. నేను మీ మీద చేస్తున్న ప్రతి అలిగేషన్ కి నేను ఈరోజు సాక్ష్యాలతో సహా ఇంతకు ముందు చెప్పాను, కానీ మళ్ళీ ప్రజలకి గుర్తు చేయాలి కదా. మంచి పదే పదే గుర్తు చేయాలి, చెడు కూడా పదే పదే గుర్తు చేయాలి. చాలా బాధగా ఉంటుంది. రివెంజ్ పాలిటిక్స్ అన్న దారికి వెళ్ళొద్దు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట నా తాత తండ్రి నాకు నేర్పించిన సంస్కారంతో గత ఐదు సంవత్సరాలు పలాసలో ఏ అభివృద్ధి సంక్షేమం కొరవడిందో, ఇరవై నాలుగు గంటలు పోలీసుల సెక్షన్లతోని కర్ఫ్యూలతో ఉందో అవన్నీ మర్చిపోయి ప్రజలకు అభివృద్ధి సంక్షేమం అందించాలని అప్పలరాజు గారి జోలికి వెళ్లకుండా, వాళ్ళ మనుషుల జోలికి వెళ్లకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఈ సంవత్సర కాలం ముందుకు వెళ్తూ వచ్చారు. అయినా ఎలక తోలు ఎంత తోమినా నలుపు నలుపే తప్పితే తెలుపు కాదు. అప్పలరాజు గారి బుద్ధి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మారదు. అబద్ధాలు తప్పితే నిజాలు రావని ఆయన నిరూపించుకుంటూనే ఉన్నాడు. ముందు ఫస్ట్ అలిగేషన్ తోనే మొదలు పెడతానండి. ఇదే అప్పలరాజు గారు తను ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో వైట్ రేషన్ కార్డు తోని నాకు బియ్యం తీసుకొచ్చి మా ఇంట్లో ఇచ్చారు, కార్యకర్తలు అది వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారని పాపం తొందరపడి కూసేశాడు. ఒక డాక్టర్ గా ఉన్న నీకు, ఎలక్షన్ లో నువ్వు చూపించిన ప్రాపర్టీస్ ఉన్న నీకు అసలు వైట్ రేషన్ కార్డు అనే మోసం చేయాలని ఎలా అనిపించిందా ఈ అప్పలరాజు? నీ రాజకీయ జీవితమే మోసంతో మొదలైంది. నువ్వు నా గురించి నా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు ఈరోజు. సిగ్గు లేకుండా మళ్ళీ నాలుగు ఖర్చుకొని ఏదో రకరకాల అబద్ధాలు చెప్పావు, వైట్ రేషన్ కార్డు ఉంది ఎందుకు ఉంది అనడానికి. అది నీ మోసపు జీవితం. దానికి సాక్ష్యం నేను చెప్పక్కర్లా, ప్రజలందరూ ఆ రోజు చూసారు, ఈ రోజు ఆ వీడియోస్ విని ఉన్నాయి. ఇక కొండల కబ్జా నువ్వు చేశావని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. నల్లబొడ్లూరు కొండ నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయినాక, మీ గవర్నమెంట్ వచ్చాక రెండు వేల ఇరవై మార్చి నుండి కరోనా స్టార్ట్ అయింది. ప్రజలందరూ ఇళ్లల్లో ఉంటే చాప కింద నీరులాగా ప్రభుత్వ ప్రజల ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని కొట్టడం మొదలు పెట్టాం.
నల్లబొడ్లూరు కొండ హైవేకి కనిపించదు. అక్కడ కొండను మొత్తం కంకర తవ్వేసుకొని నువ్వు నీ తాలూకా ముఠా జోబులో వేసుకుందామని ఆ పని మొదలు పెట్టారు. కరోనా కారణంగా ఎవరు అటువైపు వెళ్ళలేదు, ఎవరు దృష్టి పడలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ కరోనా పూర్తిగా వెళ్ళి అందరూ యాక్టివ్ అయ్యాక దాని మీద పదే పదే మేము కంప్లైంట్లు ఇవ్వడం మొదలు పెట్టాం. కానీ మీ అరాచక రాక్షస ప్రభుత్వంలో ఇటు ఎంఆర్ఓలు కానీ పోలీసులు కానీ మీ జోలికి రావడానికి కూడా సాహసించలేదు. అంతగా వాళ్ళని ఆ రోజు భయపెట్టారు. అయితే ఆ రోజున్న వికాస్ మర్మట్ అనే ఒక బాగా పనిచేసే సబ్ కలెక్టర్ గారు టెక్కలికి వచ్చారనే విషయం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆర్టీఐ అప్పటికి రెండు సార్లు అప్లై చేసినా మాకు సమాధానం రాలేదు సార్, దీని మీద దయచేసి మాకు ఆ కొండను తవ్వేస్తున్నారు, సమాధానం ఇవ్వండి అని నేను నేను అప్లై చేసిన ఆర్టీఐ యాక్ట్ ఇది. మేము మీకు వాట్సాప్ లో పంపిస్తానండి, ప్రజలకి తెలియాలి కదా. వెంటనే పదిహేను రోజుల్లో ఆయన ఆ కొండని తవ్వడానికి ఎటువంటి అనుమతులు మేము ఎవరికి ఇవ్వలేదు, దయచేసి సంబంధిత శాఖలకి ఇన్ఫార్మ్ చేసి కొండల్ని తవ్వడం ఆపండి అని వాళ్ళు మాకు ఇచ్చిన ఆర్టీఐ యాక్ట్. నువ్వు కొండల్ని తవ్వేసావు అనడానికి దీనికన్నా సాక్ష్యం ఎక్కడుంది అప్పలరాజు? పర్మిషన్ లేని కొండని నువ్వు నీ మందస ప్రస్తుతం ఉన్న మండల అధ్యక్షుడు, ఆ లోకల్ గా ఉన్న సర్పంచ్ తవ్వేసిన దానికి సాక్ష్యం లేదా? ఇక ఆ సర్పంచ్ కి ఈ మన గవర్నమెంట్ వచ్చాక ఇవన్నీ పంపిస్తే గవర్నమెంట్ కి అక్కడికి వచ్చే అధికారులు సర్పంచ్ ని మాట్లాడి అక్కడ ఉన్న జరిగినవన్నీ అధ్యయనం చేసి దాదాపు నాలుగు కోట్ల ఖరీదైన కంకర వాళ్ళ జోబుల్లో వేసుకున్నారని ఆ సర్పంచ్ కి ఫైన్ వేయడం జరిగింది. అయితే చట్టంలో ఉన్న చిన్న లొసుగుల ద్వారా తాత్కాలికంగా సర్పంచ్ కి మీ వైసీపీ లీగల్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక స్టే తెచ్చిచ్చావు. ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా ఈరోజు బయట ఉన్నారో మీ అందరి పరిస్థితి కూడా అంతే. నిరూపణ త్వరలోనే అవుతుంది. ఆ సర్పంచ్ తో పాటు పెద్ద చేపలు కూడా బయట ఆ సర్పంచే చెప్తాడు, మీ అందరు కూడా లోపలికి వెళ్ళాల్సింది. ఇది నేను నీ మీద చేసిన ఆరోపణ, మొదటి ఆరోపణకి సాక్ష్యం. నా ఆస్తుల గురించి చాలా మాట్లాడుతున్నారు, gouthu sireesha భర్తకి ఈ ఆస్తులు ఎక్కడొచ్చాయని. నేను ఎమ్మెల్యేగా కాకమునిపే గత నా పెళ్ళైన ముప్పై సంవత్సరాలలో నా భర్త మొదలుపెట్టిన మొదటి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఈరోజు మా ఆస్తులు ఎన్నున్నాయో అవన్నీ ఎలా వచ్చాయో ప్రజలందరికీ తెలుసు. అంతేగాని నీలాగా ఒక్కసారి మంత్రిగా చేయగానే కొల్లగొట్టిన ఆస్తులు కావవి. Hark company medical company, Hark medical company నీ మీద నేను చేసిన రెండో అలిగేషను, ఒక వైట్ రేషన్ కార్డుతోని ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన నీకు, నువ్వు మంత్రి అయిన సంవత్సరంలోనే ఆ నలుగురు అని నీ వెనకాల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన వ్యక్తులతో కలిసి ఈ హార్క్ కంపెనీని నువ్వు ఎలా పెట్టగలిగావు?
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ సారీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖున ఈ కంపెనీని ఇన్కార్పొరేషన్ చేశారు. ఈ కంపెనీలో ఉన్న పార్ట్నర్స్ సీదిరి అప్పలరాజు డిజిగ్నేషన్ డైరెక్టర్, అలాగే వేణుగోపాలరెడ్డి, చింతాడ విఘ్నేశ్వరరావు, ఈయన నీ వెనకాల ఉన్న ఆ నలుగురిలో ఒక వ్యక్తి అని పలాసలో ప్రతి ఒక్కరికి తెలిసిన బహిరంగ రహస్యమే. వెంకటరమణ అల్లు, ఈ వ్యక్తి కూడా ఆ నలుగురిలో ఉన్నారన్న సంగతి బహిరంగ రహస్యమే. ఇక మొదల వలస మన్మథరావు, వీళ్ళందరూ ఆ నలుగురు అని, వీళ్ళనంటే నన్నన్నట్టే అని, వాళ్ళని ఏం చేసినా వాళ్ళ సంగతి చూస్తానని నువ్వు మీడియా ముందు అరిచిన అరుపులు ఇంకా ప్రెస్ మీట్లోని కాగితాల రూపంలో ఉన్నాయి. మరి ఈ నలుగురితో కలిసిన నువ్వు కంపెనీ పెట్టిన ఇరవై ఒకటిలో పెట్టిన కంపెనీ నువ్వు వైట్ రేషన్ కార్డుతో డాక్టర్ గా ఉన్న సమయంలో పెట్టిందా, మంత్రిగా మొదలుపెట్టి పలాసాని పలాస చుట్టుపక్కల ఉన్న కొండల్ని దోచుకొని నీ అక్రమ సొమ్ముతో పెట్టిందా? నీ మీద నేను చెప్పిన రెండో అలిగేషన్ కూడా విత్ సాక్ష్యాలతో నీ ముందు ప్రజల ముందు పెడుతున్నాను. సమాధానం చెప్పుకునే దమ్ముంటే సమాధానం చెప్పు.